మరోలా ఉంటుంది అనేది చాలామంది కూడా చెప్తున్న పరిస్థితి అయితే కొనసాగుతుంది. సో మొత్తానికి మల్కాజ్గిరికి సంబంధించి ఈటల రాజేందర్ గారు దాదాపుగా ఎవరు ఊహించిన స్థాయిలో దాదాపుగా 4,77,953 ఓట్లతో ముందంజలో కొనసాగుతున్నారు. ఇక రెండో స్థానంలో సునీత మహేందర్ రెడ్డి గారు ఉన్నారు. 2,92,801 ఓట్లతోని రెండో స్థానంలో లీడింగ్లో ఉన్నారు. ఇక మూడో స్థానంలో రాగిడి లక్ష్మారెడ్డి 1,49,748 ఓట్లతోని మూడో స్థానంలో కొనసాగిన పరిస్థితి కొనసాగుతుంది. ఇక దానితో పాటుగా ఇక మరో స్థానానికి వెళ్దాం. మల్కాజ్గిరిలో కూడా ఇక్కడ పూర్తి స్థాయిలో భారతీయ జనతా పార్టీ తన ఆ సీటునైతే కైవసం చేసుకుంటుంది. ఇక మహబూబ్ నగర్కి సంబంధించి చూస్తే డీకే అరుణ ఇప్పుడు ముందంజలో కొనసాగుతున్నారు. దాదాపుగా 1,90,400 ఓట్లతో ముందంజలో కొనసాగుతున్నారు. దాంతో పాటుగా ఇటు మరోవైపుగా చల్ల వంశీచందర్ రెడ్డి దాదాపుగా ఇది ముఖ్యమంత్రి గారు దాదాపుగా 7 నుంచి 8 సార్లు ఇక్కడ పర్యటన చేశారు. ఈ స్థానంలో ఖచ్చితంగా కూడా కాంగ్రెస్ పార్టీ గెలుపొందాలని చూశారు. కానీ మహబూబ్ నగర్కి సంబంధించి కాంగ్రెస్ అభ్యర్థి రెండో స్థానంలో కొనసాగుతున్నారు. ముఖ్యమంత్రి గెలిపించుకోవాలనుకున్న వంశీచందర్ రెడ్డి రెండో స్థానంలో ఉన్న పరిస్థితి కనబడుతుంది. ఇక మన్నె శ్రీనివాస్ రెడ్డి మూడో స్థానంలో ఉన్నారు. దాదాపుగా 68,447 ఓట్లతోని లీడ్లో కొనసాగుతున్న పరిస్థితి అయితే కొనసాగుతుంది. ఇక దాంతో పాటుగా ఇంకొక అంశాన్ని కూడా చూడొచ్చు, మరో అంశానికి సంబంధించి కూడా చూడొచ్చు. ఇక్కడ మహబూబ్ నగర్ స్థానానికి సంబంధించి పూర్తిగా కూడా ఎట్లున్నదో కూడా చూసారు. ఇక దానితో పాటుగా మహబూబాబాద్కు పోదాం. మహబూబాబాద్కు సంబంధించి పోరిక బలరాంకు సంబంధించి కాంగ్రెస్ అభ్యర్థికి సంబంధించి దాదాపుగా 3,37,055 ఓట్లతోని ముందంజలో కొనసాగుతున్నారు. ఇక్కడ మాలోత్ కవిత తన ఎంపీ స్థానాన్ని తనది, గతంలో ఇక్కడ పోటీ చేసి గెలిచిన అభ్యర్థికి సంబంధించి కేవలం 1,48,133 ఓట్లు మాత్రమే పడ్డ పరిస్థితి కనబడుతుంది. ఇక దాంతోపాటు ప్రొఫెసర్ అజ్మీరా సీతారాం నాయక్ సంబంధించి దాదాపుగా 57,494 మాత్రమే ఓట్లు పడ్డాయి. ఇక్కడ మూడో స్థానానికి భారతీయ జనతా పార్టీ పడిపోయింది. ఇక్కడ ఊహించినట్లుగానే ఎట్లాగో బలరాం నాయక్ సంబంధించి ఇక్కడ గెలుస్తారనే ఆశ అయితే ఉంది. సో అతని స్థానానికి సంబంధించి గతంలో ఎంపీగా పోటీ చేసిన పరిస్థితి కనబడుతుంది. ఇక ఖమ్మానికి వెళ్దాం. ఖమ్మానికి సంబంధించి చాలా ప్రతిష్టాత్మకంగా